అందరికీ నమస్కారం. రెండో రోజు స్టార్ట్ అయింది. ఈరోజు మనం మ్యూజియం of the ఫ్యూచర్ అనే లొకేషన్కి రావడం జరిగింది. దీని గురించి చెప్తాను. ఇందులో ఏమిటంటే ఇది ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు ఇరవై రెండున ఓపెన్ చేశారు. అంటే రెండు వేల డెబ్బైలో ఎలా ఉంటుందో ఈ ఫ్యూచర్లో చూపిస్తారు, అంటే ఈ దుబాయ్లో చూపిస్తారు మనకు. ఇది మొత్తం డెబ్బై ఏడు మీటర్లు ఉంటుంది, సెవెన్ ఫ్లోర్స్ ఉంటుంది. అంటే పైన భాష ఉంది కండి, దానికి ఆ గ్లోబల్ లాగా ఉంది కదా, దానికి భాష ఉంది కదా. మర్చిపోయా, ఇక్కడేనండి శ్రీదేవి గారు చనిపోయారు. మీకు తమ్మునేలో శ్రీదేవి ఫోటో ఎందుకు పెట్టారంటే ఇగో ఇది ఇందుకే. ఇగో ఆ వెనకం చూసారు రెండు బిల్డింగ్లా ఉన్నాయే, అందులో ఆ బిల్డింగ్లోనే శ్రీదేవి గారు చనిపోవడం జరిగింది. సరే, ఇంకా మ్యాటర్లోకి వద్దాం. ఇంకా దీన్ని the most beautiful in the world అని కూడా పిలుస్తారు. ఇది మనం పొద్దున్న తొమ్మిది గంటలకు తొమ్మిది గంటలకు వెళ్తే తొమ్మిది బావుకల్లా మనకు ఓపెన్ చేస్తారు. దీనికి మాత్రం లిమిటెడ్ పీపుల్ ఉంటారండి. లిమిటెడ్ పీపుల్కి మాత్రమే ఎంట్రీ ఉంటుంది. అది కూడా నవంబర్ టు మార్చి ఈ మధ్యలో వచ్చే వాళ్ళు మాత్రం వన్ మంత్ ముందుగానే బుక్ చేసుకోవాలి. ఎందుకంటే లిమిటెడ్గా వెళ్తారు కాబట్టి మనం బుక్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ రాజుగారి కోట కలుపదా. ఇదే రాజుగారి కోట. అంటే రాజుగారి కోట అంటే దుబాయ్ రాజు ఉండే ప్లేస్ ఇదేనండి. దుబాయ్ రాజు కోసం మనం కూడా రెండు మూడు పాయింట్లు చెప్దాం. అంటే ప్రతి దాంట్లో ఇంకా మొత్తం చెప్పకుండా దుబాయ్ రాజు గురించి ప్రతి దాంట్లో పాయింట్లు చెప్పాలి. ఎందుకంటే ఆయన గొప్పతనం గురించి కూడా అందరికీ తెలియాలి కాబట్టి ప్రతి దాంట్లో ఆయన పాయింట్ నేను చెప్తూనే ఉంటాను. ఇప్పుడు మనం ప్రస్తుతానికి ప్రజెంట్ మనం ఆయన గురించి చెప్పుకోవాలనుకుంటే ఆ రాజుగారి గురించి చెప్తానండి. అసలు ఎందుకు దుబాయ్ ఇంత డెవలప్ అయిందంటే, దుబాయ్ ఏమైనా రాజధాని కాదు. రాజధాని వచ్చేసరికి మనకు అబుదాబి. అంటే ఢిల్లీ, మనకు ఢిల్లీ ఎలాగో అబుదాబి ఎలాగా, ముంబై ఎలాగో దుబాయ్ ఎలాగా, అర్థమైంది కదా, అట్లాగా. అందుకనే ఎప్పుడు ప్రధానమంత్రి అయినా అబుదాబి నుంచే అవుతాడు. అలాగే ప్రెసిడెంట్ అయితే దుబాయ్ నుంచే అవుతారు. ఇంకే ఫిక్స్ ఇవి, అంటే రాజరికం కదా, ఇంకా వాళ్ళే ఉంటారు. అది ఇది ఫిక్స్. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి ఇట్లాంటివి వింత వింతలు చాలా ఉన్నాయి మీకు మీకు చెప్పాలంటే. మనకి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అట్లాగో వీళ్ళకి ఏడు రాష్ట్రాలు అలాగా. అబుదాబి డెవలప్ అవ్వలేదంటే కాదు, అది కూడా బ్రహ్మాండంగా డెవలప్ అయింది. కానీ అబుదాబి రాజు ఏం ఆలోచించాడు, దుబాయ్ రాజు ఏం ఆలోచించాడు అన్నదే ఇక్కడ ముఖ్యం. అది కూడా మీకు తెలియజేస్తాను ముందు ముందు వీడియోల్లో. బాగా వినండి, తప్పక బాగుంటుంది.
మొత్తానికి బుర్జ్ ఖలీఫాకు వచ్చాము. బుర్జ్ ఖలీఫా గురించి మొత్తం వివరించి చెప్తాను. ముందు రాజు గురించి చెప్దాం. ఆ రాజు కథ అయిపోతే మొత్తం తర్వాత మనం అన్నీ వివరంగా మాట్లాడుకోవచ్చు. బుర్జ్ ఖలీఫా ఏంటో అసలు మొత్తం దాని గురించి వివరంగా మాట్లాడతాను. ముందు రాజు గురించి చెప్పేస్తాను. ముందు రాజుగారు ఆయనకి ఒకే ఒక థీమ్ ఉందండి. ఆయన ఏమనుకుంటున్నాడు ఒక్క మాటలో చెప్తాడు. ఆయన ఎప్పుడైనా సరే, ఆయన ఎక్కడైనా సరే ఆ నిఘంటువు ఉంటుంది. ఆయన చెప్పేది ఏంటంటే, నాయకుడి నిఘంటువుల్లో ఆలోచనలో సాధ్యం కాని అనే పదమే ఉండదు. సవాలు ఎంత పెద్దదైనా సరే బలమైన విశ్వాసం, దృఢ సంకల్పం ఉంటే విజయం మనదే అని ఈ రాజుగారి నమ్మకం. అందుకనే ఆయన ఎప్పుడైనా సరే ఈ కొటేషను ఎప్పుడు అక్కడే ఉంటుంది. ఇంకా రాజు చెప్దాం. ఇంకా రాజు స్టోరీ అసలు ఏంటి, దుబాయ్ ఏంటని ఇప్పుడు చెప్తాను. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో దుబాయ్ బ్రిటిష్ కంట్రోల్లో ఉండేదండి. అప్పట్లో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో అది బ్రిటిష్ కంట్రోల్లో ఉండేది. దీనికి స్వతంత్రం ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దుబాయ్కి స్వతంత్రం వచ్చింది. డెబ్బై ఒకటిలో వచ్చిందండి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనకు దుబాయ్కి స్వతంత్రం వచ్చింది. అంటే ఆటోక్రసీ, అంటే ఇండియాది డెమోక్రసీ, అది ఆటోక్రసీ. ఆటోక్రసీ అంటే రాజులు పరిపాలించే విధానం. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దీన్ని యుఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్గా పేరు పెట్టడం జరిగింది. ఆ పంతొమ్మిది వందల అరవైలోనే వీళ్ళకు ఎయిర్పోర్టు ఉంది. అదేదో సాదాసీదాగా ఉండేది. ఆయిల్స్ ఎప్పుడు కనుగొన్నారంటే వీళ్ళు పంతొమ్మిది వందల అరవై ఆరులో కనుక్కున్నారండి. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆయిల్స్ ఉన్నాయని కనుగొన్నారు. దాన్ని పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళకి ట్రేడింగ్ చేయడం మొదలుపెట్టారు. అసలు మొదట్లో అబుదాబీనే కొంచెం డెవలప్ అయింది. తర్వాత ఆ దుబాయ్ రాజుగారు అంటే ఆయన దగ్గర ఉన్న ఆయన దగ్గర ఉన్న ఆయిల్ మొత్తం ఆయనకు తెలుసు ముందుగానే, మన దగ్గర ఆయిల్ ఒక ముప్పై నలభై సంవత్సరాల్లో అయిపోతుంది, ఏం చేసినా సరే మనం ఇప్పుడే చెయ్యాలి అని ఆయన గట్టిగా దృఢంగా అనుకున్నాడు. అలా దృఢంగా అనుకునేసరికి అప్పుడు ఆ షేక్ రషీద్ గారు వేసిన ప్లాను అండ్ దానికి ఉన్న లక్కు, అంటే దుబాయ్కి ఉన్న లక్ ఏంటంటే దుబాయ్ చుట్టూ అంటే Iran, Oman, Saudi Arabia, Egypt, Iraq, ఈ వీటిలో ఏ దేశానికి వెళ్ళాలన్నా సరే దుబాయ్ టచ్ అవుతుంది. అంటే పోర్టు ద్వారా, అంటే షిప్ ద్వారా వెళ్ళాలంటే దుబాయ్ తప్పకుండా టచ్ అవుతుంది. ఇదే ఆ డెవలప్మెంట్కి మెయిన్ కారణం. అంటే నేను అను నేను చెప్పా కదండి, ఆయిల్ కాదు, ఇది కూడా ఒక కారణం. ఇట్లా చాలా కారణాలు ఉన్నాయి. తర్వాత ఇలా కారణాలు అవడం వల్ల ఆ రాజు ఏం చేశాడంటే, మీరు మా దేశం వైపు నుంచి వెళ్తున్నారు కదా, అందుకనే ఆ దేశంలో షిప్ ఆగితే ఫ్రీ అని చెప్పేశాడండి.
ఆయన ఏం చేశాడంటే, మీరు మా సీపోర్ట్కి వస్తే ట్యాక్స్ ఫ్రీ అనగానే ఇంకో ఎన్నో దేశాలు ఇక్కడికి వచ్చి పెట్టుబడి పెట్టుబడి పెట్టడం మొదలుపెట్టారు. అలా పెట్టగానే ఇంకేమవుతుంది, ఇంకా టూరిజం పెరిగిపోతుంది. అంటే దుబాయ్ రాజుగారు ఏం చేశారంటే బాగా ముందు టూరిజాన్ని పెంచేద్దామని ఇష్టం వచ్చినట్టుగా మొత్తం చేసాడు అసలు. అంటే ప్రజలకు ఏమీ చేయలేదు, కానీ అప్పట్లో ప్రజలు బాధపడ్డారు. ఏంటి రాజుగారు ఏంటి మొత్తం ఇదేంది బిల్డింగులు ఏంది అంతా అనుకున్నారంట. వాడికి ఇప్పుడు అర్థమవుతుంది ఆ రాజు ఏం చేశాడు, ఆహా రాజు మా రాజు ఇంత గొప్పగా ఆలోచించాడని ఆ ప్రజలకి ఇప్పుడు అర్థమవుతుంది. ఇంకోటి ఏమిటంటే ఆయన వెల్ఫేర్ వెల్ఫేర్ కోసం కాదు, వెల్ఫేర్ కోసం ఏం చేయలే, అంతా డెవలప్మెంట్ కోసమే ఆయన చేశాడు. విదేశాల నుంచి చాలా డబ్బులు అప్పులు చేయడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బెండ్ బాగా డెవలప్ చేయడం, దానివల్ల కొంతమంది పీపుల్స్ కొంచెం బాధపడ్డా కానీ ఇప్పుడు చాలా ఆనందపడుతున్నారు. ఇంకా రాజు ఏం చేశాడంటే, ఆ అపార్ట్మెంట్లు ఉన్నాయి కదండి, ఇప్పుడు చుట్టూ అపార్ట్మెంట్లు, ఇప్పుడు రోడ్డు మీద మనం వెళ్తున్న అపార్ట్మెంట్లు, అన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి కదా, అన్ని అపార్ట్మెంట్లు కట్టేశాడు. కాదే అందులో సగం పైన అన్ని ఖాళీయే. ఆ రాజు ఇప్పుడు కోసం కాదు కట్టింది ఆ అపార్ట్మెంట్లు, ఫ్యూచర్లో అంటే ఇప్పుడే టూరిజం మొత్తం మనం డెవలప్ చేసేద్దాం, ఫ్యూచర్లో మనకు ఆయిల్స్ ఏం ఉండవు ఇంకా మనకు అని ఫిక్స్ అయిపోయి ఆయన అపార్ట్మెంట్ మొత్తం కట్టేశాడు. అంటే టూరిజం డెవలప్ చేస్తే చాలు అని ఒకటే. అందుకనే దుబాయ్కి ఒక ఐకానిక్ కావాలి అంటే దుబాయ్ అని చెప్పగానే ఒకటి గుర్తుకు రావాలి, అదే బుర్జ్ ఖలీఫా. ఇప్పుడు బుర్జ్ ఖలీఫా గురించి మాట్లాడుకుందాం. అసలు ఏంటి బాబు, ఏంటి ఆ కట్టడం ఏంటి అసలు, అన్ని సంవత్సరాలు ఎట్లా కట్టాడు? నిజమా చెప్పేదంతా అబద్ధమా? నిజమే. ఆరు సంవత్సరాలు పూర్తి చేశారండి బుర్జ్ ఖలీఫా, ఆరు సంవత్సరాల్లో. మొత్తం డీటెయిల్గా చెప్తాను వినండి. రెండు వేల ఏడు వందల పదహారు అడుగులు అంటే ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మీటర్ల ఎత్తు. దీని ఖర్చు ఎంత తెలుసా? పదకొండు వేల కోట్లు దీని ఖర్చు. అంటే ఇక్కడ ఏమైనా యాడ్ చేయాలనుకోండి, బుర్జ్ ఖలీఫా మీద ఒక యాడ్ వేయాలి అంటే మూడు నిమిషాల యాడ్కి యాభై లక్షలు, అదొకటి. ఇంకా దీన్ని ఇంజనీర్ డేవిడ్ బ్రాడ్ఫోర్డ్ అనే ఇంజనీర్లు ఆరు సంవత్సరాలు కట్టారు. అందులో మూడు సంవత్సరాలు ప్లానింగ్ వేశారు. మూడు సంవత్సరాలు కట్టడం జరిగింది. అంటే ప్లానింగ్ వేస్తూ ఉంటేనే వీళ్ళు కట్టేశారు. లెక్కది ప్లానింగ్ మొత్తం అయిపోయినాక ఏదో కడుతుంటారు. వీళ్ళు ఏంటంటే మొత్తం ప్లానింగ్ మొత్తం పెట్టుకున్నారు ముందు ఐడియా, ఆరు సంవత్సరాలు అలాగే పూర్తి చేయాలని ఒక ఏం పెట్టేసుకొని వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు. ప్లానింగ్ కొంచెం కొంచెం చాలు, దానికి వాళ్ళు కట్టడం మొదలు పెట్టేశారు. దీన్ని ఫిబ్రవరి రెండు వేల నాలుగులో మొదలుపెట్టారండి. పునాదుల కోసం సైన్స్ బేసిక్ ప్రిసిపిక్లీ ఫ్రిక్షన్ అనే నూట తొంభై రెండు స్టీల్ వాడారు. ఈ అంటే యాభై అడుగుల లోతు భూమి లోపల పెట్టారు ఈ స్టీల్స్వి.
మొత్తం ఈ గ్లాసులు ఉన్నాయి కండి, గ్లాసులు అమర్చారు కదా. ఈ గ్లాసులు ఇరవై నాలుగు వేల గ్లాసులు అమర్చారు. ఒక్క గ్లాస్ ధర లక్షా యాభై వేలు, అంటే సుమారుగా ఒక మూడు వందల అరవై కోట్లు అనుకుందాం. మూడు వందల అరవై కోట్లు. మొత్తం నూట అరవై నాలుగు ఫ్లోర్లు, అందులో నూట నలభై ఎనిమిది వరకు వెళ్తే ప్లాటినం అంటారు దాన్ని. నూట ఇరవై ఐదు వరకు అంటే అందరూ వెళ్ళవచ్చు. అంటే మేము కూడా వెళ్ళింది నూట ఇరవై ఐదు వరకే మేము వెళ్ళింది కూడా. దుబాయ్ మాల్లో నుంచి ఎంట్రీ ఉంటుంది ఈ ఖలీఫాకి. అంటే ఖలీఫాకి వెళ్ళాలంటే దుబాయ్ మాల్లో నుంచి ఎంట్రీ ఇవ్వాలి. ఇంకా ఈ ఖలీఫా ఖలీఫా అంటున్నారు. ఖలీఫా అంటే ఏంటి? కుర్జ్ అంటే మామూలుగా బిల్డింగ్ టవర్ని కుర్జ్ అంటారు కదా. ఖలీఫా ఖలీఫా ఎవరంటే అబుదాబి, అబుదాబి వైఫ్ పేరు, అంటే అబుదాబి రాజుగారి వైఫ్ పేరు ఖలీఫా. అంటే వీరు కొంచెం కొంచెం అప్పు తీసుకున్నారు. ఎవరి దగ్గర? అబుదాబి రాజుగారి దగ్గర కొంచెం పైకము పైకము తీసుకొని అప్పుడు ఆయన అడిగాడు అబుదాబి రాజుగారు, మా భార్య పేరు పెడితే మీకు పైకం ఇస్తాము, డబ్బులు ఇస్తాము మీకు కట్టుకోవడానికంటే ఇచ్చారు. అంటే అబుదాబి రాజుగారి భార్య పేరు ఖలీఫా, అది అందుకనే దీన్ని బుర్జ్ ఖలీఫా అంటారు. అది అలా వచ్చింది. మీకు ఒక ఇంకో విచిత్రమైన విషయం చెప్పనా? ఈ బుర్జ్ ఖలీఫా కట్టింది ఎవరో కంపెనీ తెలుసా? సౌత్ కొరియాకు చెందిన శాంసంగ్ వాళ్ళే కట్టారు. అంటే డైలీ పన్నెండు వేల మంది కార్మికులు పనిచేశారు. ఇంకో విచిత్రం ఏంటంటే వీళ్ళ ఎయిర్పోర్ట్లో ఫస్ట్ ఫ్లైట్ ఎక్కడదో తెలుసా? పాకిస్తాన్లోది. పాకిస్తాన్లో కరాచీలో సెకండ్ హ్యాండ్ కొని పోనిచ్చారు ఫస్ట్ విమానం. తర్వాత వీళ్ళు సొంతంగా తయారు చేశారు ఎమిరేట్స్. ఇప్పుడు ఎమిరేట్స్ అంటే ఏంటి తెలుసా? Number one, world number one. చూసుకోండి, అది డెవలప్మెంట్. ఇప్పుడు పాకిస్తాన్ వీసా ఎవరైనా చూపిస్తే, పాస్పోర్ట్ కానీ ఎవరైనా చూపిస్తే వాళ్ళకి నో ఎంట్రీ పాకిస్తాన్ వాళ్ళకి కొన్ని చోట్ల తెలుసా. వాళ్ళనే తొక్కేస్తున్నారు. వాళ్ళని తొక్కడం కాదు, వాళ్ళు చేసిన వల్ల అట్లాంటివి.
Water is coming in the shape of flower. Wow, so much light. Oh my God. Wow.
మరొక గొప్ప కట్టడం seven star hotel Al Arab. Al అంటే మనకు శ్రీలాగా, అంటే మనం రెస్పెక్ట్గా ఎవరైనా మాట్లాడాలనుకోండి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అలాగా శ్రీ వీళ్ళకి మనకు శ్రీ ఎలాగో వాళ్ళకి అల్ అలాగా. అందుకనే హోటల్ పేరు అల్ అరబ్ హోటల్. ఇది ఇది సెవెన్ స్టార్ హోటల్ అని పిలుస్తారు అందరూ. కాదే ఇది ఫైవ్ స్టారే కాదు, అందరూ దీన్ని సెవెన్ స్టార్ అని పిలుస్తారు. ఇది మూడు వందల ఇరవై ఒక్క మీటర్లు ఉంటుందండి. అంటే ఈఫిల్ టవర్ మీద ఒక పద్నాలుగు మీటర్ల పొడవు.
ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదలుపెట్టి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నిర్మాణం ముగిసింది. అంటే ఐదు సంవత్సరాల్లో కట్టేశారు. దీన్ని టామ్ రైట్ అనే ఆర్కిటెక్ట్ దీన్ని రూపొందించడం జరిగింది. రెండు వందల రెండు గదులు ఉంటాయి ఇక్కడ. రెండు వేల ఎనిమిదిలో కాక్టైల్ ఉంది, అది ఐదు లక్షలు. సాహో మూవీలో కూడా మీరు ఈ యొక్క సీన్ చూడొచ్చు, ఈ హోటల్ సీన్ చూడొచ్చు. దీని డైలీ అద్దె మాత్రం పద్దెనిమిది లక్షలంట.
అమ్మ బాబాయ్.
మరి పద్దెనిమిది లక్షలు అంటే అమ్మ బాబాయ్ లాగే ఉంటుంది.